Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ classes. మనం ఈరోజు కొలిశెట్టి రామదాసు అనే ఒక గొప్ప వ్యక్తి గురించి నేర్చుకోబోతున్నాం. ఆయన ఏ విధంగా తన యొక్క తదుపరి చర్యలు తీసుకున్నాడు అనే ముచ్చటను కూడా మనం చూడబోతున్నాం. ఎవరంటున్నామండి? కొలిశెట్టి రామదాసు గారు. సార్ పేరు ఏం పేరు సార్? కొలిశెట్టి రామదాస్ సార్. ఏం పేరు అంటున్నామండి? కొలిశెట్టి రామదాసు అని చెప్పి నేను పిలుస్తున్నాను. మరి అన్న నన్ను స్కూలుకు తీసుకుపోయిండు, రామదాస్ అన్న గారు స్కూలుకు తీసుకుపోయిండు. స్కూల్లో టీచర్ ఉద్యోగం ఎక్స్పెక్ట్ చేసినాం, స్కూల్లో టీచర్ ఉద్యోగం రాలేదు. కాలేజీకి పోయినాం, కాలేజీలో ఒక గెస్ట్ ఫ్యాకల్టీ అడిగినాం, గెస్ట్ ఫ్యాకల్టీ కూడా సార్కి ఇవ్వలేదు. ఓకే, పోనీ ఈ రెవెన్యూ ఆఫీసులో, ఎంపీడీఓ ఆఫీసులలోనో మాకు ఉద్యోగాలు వస్తాయేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడ కూడా మాకు అట్లీస్ట్ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు దొరుకుతాయేమో అని చెప్పి వెయిట్ చేసినాం. ఉద్యోగమే రాలే మాకు, జూనియర్ అసిస్టెంట్ కాదు కదా, అటెండర్ ఉద్యోగాలు కూడా దొరకలేదు మా కొలిశెట్టి రామదాస్ గారికి. ఈ సందర్భంగా మా రామదాస్ గారు ఏం చేసినారు అంటే, ఈ స్కూలుకు వాయ్, కాలేజీకి వాయ్, ఎంఆర్ఓ ఆఫీస్కి వాయ్, ఎంపీడీఓ ఆఫీస్కి వాయ్, ఆర్డీఓ ఆఫీస్కి వాయ్, ఇన్ని ఆఫీసులలో తిరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీ లిస్టును సేకరించినాడు. ఏం సేకరించినాడు బేట? ఎంప్లాయీస్ యొక్క లిస్ట్ ఉంటుంది కదా, దాన్ని టేక్అవుట్ చేసిండు. అసలు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు ఎవరి అని చెప్పి లిస్ట్ అవుట్ చేసిండు. లిస్ట్ అవుట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలలో ఎక్కువ మొత్తం ఎవరున్నారు అంటే ఈ యొక్క ఆంధ్రులు. ఎవరంటున్నామండి? ఆంధ్రులు. ఆంధ్రులు అంటే ఎవరు అధ్యక్ష ఇక్కడ? నాన్ ముల్కీలు. నాన్ ముల్కీలు ఇక్కడ ఉద్యోగులుగా నియమించబడ్డారు. ఎవరు నియమించబడ్డారు అంటే ఇక్కడ నాన్ ముల్కీలు ఇక్కడ ఉద్యోగాలలో నియమించబడ్డారు అని చెప్తున్నా. ఎవరు నియమించబడ్డారు బేట? నాన్ ముల్కీలు ఇక్కడ ఉద్యోగాలలో నియమించబడినరు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం సార్. ఎవరు సార్? నాన్ ముల్కీలు ఇక్కడ ఉద్యోగాల్లో నియమించబడ్డారు అని చెప్తున్నాం సార్. అవును సార్, నాన్ ముల్కీలు ఇక్కడ ఉద్యోగాల్లో నియమించబడ్డారు సార్. ఇప్పుడు మన రామదాస్ అన్న ఏం చేసిండంటే, అప్పట్లో గోరేటెంకన్న ఒక పాట రాసినాడు అధ్యక్ష. ఏ ఆఫీసు మెట్లెక్కిన జిల్లేడమ్మ జిట్ట వాళ్ళు ఎదురుంగనే కూసుంటారు, జిల్లేడమ్మ జిట్ట, జిల్లేడమ్మ జిట్ట నిన్ను ఎట్ట బొంద వెట్ట అని చెప్పి మా గోరేటెంకన్న ఒక మంచి ఉద్యమ గీతాన్ని రాసినాడు అధ్యక్ష. నేను అడిగిన, వెంకన్న ఎందుకే గీత రాసినావు అని నేను అప్పుడు అడిగిన. అడిగితే ఇంకా నేను చెప్పిండు అంటే, అరే తమ్ముడు నీకు తెలియదు, ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రాంతంలో అనేక ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఆంధ్ర వాళ్ళ ఉద్యోగులుగా కొనసాగుతున్న విషయాన్ని మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. కరెంట్ ప్రజెంట్ ఆన్ 2025లో కూడా మీ ఊర్లల్లో, మీ మండల కార్యాలయాల్లో, జిల్లా కార్యాలయాలలో ఉద్యోగాలలో కొనసాగుతున్నది ఆంధ్ర వాళ్ళు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు అని మీకు గుర్తు చేస్తూ ఉన్నా. Yes or no? Am I right? Yes. So ఇట్లా ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఉద్యోగులు కొనసాగుతున్నారు అని చెప్పి మా కొలిచెట్టి రామదాస్ అన్న చెప్పిండు. నేను అడిగిన రామదాస్ అన్న, సుమారు మనం ఇప్పుడు డాటా కలెక్ట్ చేసినాం కదా, ప్రతి గవర్నమెంట్ ఆఫీస్, ఒక ఖమ్మమే కాదు మేము తెలంగాణ మొత్తం తిరిగినాం రామదాస్ అన్న. నేను అంటే ఉట్టిగా చెప్తున్నా, ఆమె నేరేటర్ కాబట్టి మీకు నేరేట్ చేస్తుంటే ఈ కన్వర్జేషన్ మీకు సింపుల్గా అర్థం కావాలని చెప్పి అన్నతోటి నేను పోయినా అని చెప్తాను. ఆయనతో మీరు ఓ సారు నువ్వు 1969 ఉద్యమంలో ఎట్లా పాల్గొన్నావు, అప్పుడు ఉన్నావా నువ్వు అని ఈసొంటి అడగకూడదు మళ్ళా. ఓకేనా? ఒక నేరేషన్ అనేది కనెక్టివిటీ, మీకు నాకు మధ్య ఇంటరాక్షన్ అనేది ఎఫెక్టివ్గా ఉండాలి అని చెప్పి నేను ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసే క్రమంలో నేను అక్కడ ఉన్నా అని చెప్పి ఒక పాత్రను క్రియేట్ చేసుకున్నాను. అంతే తప్ప ఇంకో ఉద్దేశం ఏం లేదు అధ్యక్ష. మళ్ళా దయచేసి సార్ 1969 ఉద్యమంలో పాల్గొనడానికి మీరు నన్ను తప్పు పట్టొద్దు. ఓకే, అర్థమైందని నేను అనుకుంటున్నా. రామదాస్ సార్ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో తిరిగితే 1969 ఇయర్ ఆఫ్ టైం నాటికి ఈ యొక్క ప్రతి తెలంగాణ కార్యాలయాలను వెతికినాడు కాబట్టి మొత్తం తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఎంతమంది ఉద్యోగాల్లో నియమించబడ్డారు అంటే 20,000 పైచిలుకు. ఈ యొక్క 20,000 పైచిలుకు ఉద్యోగాలు అన్నీ ఎవరి చేత భర్తీ చేసిర్రు? 20,000 పైచిలుకు ఉద్యోగాలు ఈ యొక్క ఆంధ్రులు. ఆంధ్రులు అంటే ఎవరు సార్? ఆంధ్రులు అంటే నాన్ముల్కీల చేత భర్తీ చేయడం జరిగింది. ఎవరి చేత భర్తీ చేసిర్రు? ఆంధ్రులు అంటే నాన్ముల్కీల చేత ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. వీటిని భర్తీ చేసినారు అంటున్నా, ఉద్యోగాలను భర్తీ చేసిరు అని చెప్పి ఈయన ఒక రిపోర్ట్ను సబ్మిట్ చేసిండు. ఎవరు రిపోర్ట్ సబ్మిట్ చేసిరు? మా కొలిశెట్టి రామదాసు గారు. ఇట్లయితే నడవది, వాడోడు ఈడోడు మోపై తెలంగాణకు ఉద్యోగం రాకుండా ఎత్తురు అని చెప్పి మా రామదాస్ అన్న ఏం చేసినాడు అంటే తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు, తెలంగాణ పరిరక్షణలు ఇవన్నిటి కోసం ఆయన కొట్లాట చేయాలని చెప్పి 1968లో ఈయన ఒక ఆర్గనైజేషన్ను ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నా. 1968వ సంవత్సరంలో ఈయన ఒక ఆర్గనైజేషన్ను ఏర్పాటు చేయడం జరిగినది. దాని పేరే ఏమిటి అంటే తెలంగాణ ప్రాంతీయ సమితి అని చెప్తున్నా. కొలిశెట్టి రామదాసు గారు 1968వ సంవత్సరంలో ఒక ఆర్గనైజేషన్ను ఏర్పాటు చేసినాడు అంటున్నా. ఆ ఆర్గనైజేషన్ పేరే ఏమిటి అంటున్నాము అంటే తెలంగాణ ప్రాంతీయ సమితి అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏమంటున్నాం సార్? తెలంగాణ ప్రాంతీయ సమితి అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఎప్పుడు ఏర్పాటైంది సార్ తెలంగాణ ప్రాంతీయ సమితి? 1968వ సంవత్సరంలో తెలంగాణ ప్రాంతీయ సమితి అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. మరి ఈ తెలంగాణ ప్రాంతీయ సమితిని ఎవరు ఏర్పాటు చేసినారు అంటే దీనిని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి స్థాపకుడు అని రాస్తున్నాను. రైట్, దీని యొక్క స్థాపకుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాం? తెలంగాణ ప్రాంతీయ సమితి యొక్క స్థాపకుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాము అంటే ఈ యొక్క ఆయన పేరు ఏం పేరు ఉంటుంది? కొలిశెట్టి ఏం పేరు సార్? కొలిశెట్టి రామదాస్ గారు దీని యొక్క స్థాపకుడు అంటున్నాం. నెక్స్ట్ దీని యొక్క అధ్యక్షుడిగా మనం ఎవరినో పేర్కొంటాం. మరి దీని యొక్క అధ్యక్షుడిగా మనము ఎవరిని పిలుస్తున్నాము అంటే మళ్ళీ ఆయన పేరు కూడా కొలిశెట్టి రామదాస్. ఇద్దరు ఒకటే, అది తెలుగులో రాసిన ఇది ఇంగ్లీష్లో రాస్తున్నా అంతే. కొలిశెట్టి రామదాస్ గారు దీని యొక్క అధ్యక్షుడు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? నెక్స్ట్ మరి దీని యొక్క వ్యవస్థాపక సభ్యులు కొలిశెట్టి రామదాస్ గారికి సహకరించినటువంటి వ్యక్తులు ఎవరు అంటే ఈ యొక్క ఆయన పేరేమో రామ సుధాకర్ రాజు అంటున్నా. ఏం పేరు అంటున్నామండి? రామ సుధాకర్ రాజు అని చెప్పి పిలుస్తున్నా. మరి రామ సుధాకర్ రాజు గారు ఏం చేస్తారు అనే ముచ్చట్లను కూడా చూడాలా. రామ సుధాకర్ రాజు గారు ఏం చేస్తారు అంటే ఈయన ఉపాధ్యాయ సంఘం యొక్క నాయకుడు. ఏమంటున్నామండి? ఉపాధ్యాయ సంఘం యొక్క నాయకుడు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఏం సార్ ఏమంటున్నాం? ఉపాధ్యాయ సంఘం నాయకుడు ఎవరు అంటే రామ సుధాకర్ రాజు సార్. రైట్, ఒక్క నిమిషం. ఇంకో ఉపాధ్యాయ సంఘం యొక్క నాయకుడు ఎవరు అంటున్నామండి? రామ సుధాకర్ రాజు అంటున్నాం. మరి ఇంకొక వ్యక్తి ఎవరు అంటే రామ సుధాకర్ రాజు తర్వాత ఈ యొక్క బిఎల్ నరసింగారావు అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు అంటామండి? బిఎల్ నరసింగారావు అని చెప్తున్నాం. ఏం పేరు సార్? బిఎల్ నరసింగారావు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఏమంటున్నాం సార్? బిఎల్ నరసింగారావు. ఈయన ఎన్జిఓ సంఘం నాయకుడు అని చెప్తున్నా. ఏమంటున్నామండి? ఎన్జిఓ సంఘం నాయకుడిగా మనం ఇతడిని గుర్తించడం జరుగుతుంది. ఎవరిని గుర్తిస్తున్నామండి? రామసుధాకర్ బిఎల్ నరసింగారావు గారిని ఎన్జిఓ సంఘం నాయకుడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఈ విధంగా వీళ్ళిద్దరూ ఇతనికి సహకరించడం జరిగింది. వీళ్ళిద్దరి యొక్క సహకారంతో కొలిశెట్టి రామదాసు గారు 1968వ సంవత్సరంలో తెలంగాణ ప్రాంతీయ సమితిని ఇల్లందు కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఏర్పాటు చేసినాడు? ఏ ప్రాంతంలో ఏర్పాటు చేసినాడు అంటే ఇల్లందు కేంద్రంగా. ఏమంటున్నామండి? ఇల్లందు కేంద్రంగా ఈ తెలంగాణ ప్రాంతీయ సమితిని ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. మరి ఇలా మనకు ఈ తెలంగాణ ప్రాంతీయ సమితి అనేది ఏర్పాటు అవ్వడం జరిగినది అంటున్నాం. ఓకే, ఈ తెలంగాణ ప్రాంతీయ సమితి 1968వ సంవత్సరంలో అక్టోబర్ 20 నుంచి 28 తేదీల మధ్య కాలంలో, ఏమంటామండి? అక్టోబర్ 28 అంటే సారీ 1968 అక్టోబర్ 20, 28 సంవత్సరాల మధ్య కాలంలో, 1968 అక్టోబర్ 20, 28 సంవత్సరాల మధ్య కాలం అంటే అక్టోబర్ 20, 28 తారీఖుల మధ్య కాలంలో తెలంగాణ ప్రాంతంలో ఇది వివిధ జిల్లాలలో పర్యటించడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలోని వివిధ జిల్లాలలో ఇది పర్యటించడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు పర్యటించినారు? ఈ యొక్క కొలిచెట్టి రామదాసు గారు ఆయన యొక్క ఆర్గనైజేషన్ యొక్క సభ్యులు కలిసి 68 అక్టోబర్ 20 నుంచి 28 తారీఖుల మధ్య అనేక ప్రాంతాల్లో పర్యటించి తెలంగాణ ప్రాంతవాసులకు న్యాయం చేకూర్చాలి అని చెప్పి ఇది భావించడం జరిగింది. అంటే తెలంగాణ ఉద్యమ డిమాండ్ను తెర మీదకి తీసుకొచ్చి ప్రజలను ఒక చైతన్యాన్ని, విద్యార్థులలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసింది ఎవరు అంటే ఈ యొక్క తెలంగాణ ప్రాంతీయ సమితి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి అని చెప్తున్నాం. ఇప్పుడు ఇది ఉద్యమ కార్య రూపం ఎలా దాల్చింది అని చెప్పి ఇప్పుడు మాట్లాడుకుందాం. Okay, done.